Hi friends, welcome to my channel. Meesho నుంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ పీస్ తీసుకొని కుట్టుకున్నానండి. కుట్టుకున్న తర్వాత sarees మీదకి ఎలా సెట్ చేసుకున్నాను వీడియోలో మీకు చూపిస్తానండి. ఇదైతే శారీ అండి. శారీ కలర్ వచ్చేసి, బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. శారీ మొత్తం శారీ కలర్ అంతా ఎల్లో కలర్ అండి. ఈ శారీ అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పళ్ళండి. శారీ క్లాత్ అయితే ఇది కుప్పడం అండి. నేను Meeshoలో ఏం తీసుకోలేదండి, నేను బయటే తీసుకున్నానండి ఈ శారీ కూడాను. బార్డర్ చూడండి పెద్దగా ఉంటుందండి, పికాకులు వచ్చినాయండి బార్డర్కి. శారీ అయితే లైట్ వెయిట్కి చాలా బాగుంటుందండి. నేనైతే ఆ బార్డర్ కలర్ తీసుకున్నానండి. బ్లౌజ్ వచ్చేసి నాకైతే ఈ బ్లౌజ్ అయితే శారీ మీదకైతే బాగా సెట్ అయిందండి, చాలా బాగుందండి. ఎల్లో కలర్ ఉన్నాయి కదండి, చిన్న చిన్నవి ఫ్లవర్స్ కానీ ఎల్లో కలరు చూడండి చూపిస్తున్నాను. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలా ఈ శారీ మీదకి బ్లౌజ్ బాగా సెట్ కూడా అయిందండి. చూడండి చాలా బాగుందండి, వర్క్ కూడా చాలా బాగుందండి. ఈ శారీ మీదకే కదండి, వేరే శారీ మీద కూడా సెట్ చేసుకోవచ్చండి, ఎందుకంటే మల్టీ కలర్గా ఉందండి బ్లౌజ్ అయితేను. చూడండి చాలా బాగుందండి వర్క్ కూడాను. నేనైతే కోడ్ ఇస్తానండి, మీకు కావాలంటే తీసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి నేనే కుట్టుకుంటానండి బ్లౌజులన్నీ. చూడండి చాలా బాగుందండి. అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ సెట్ అయిందో లేదో నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. వేరే శారీ చూపిస్తానండి. ఈ శారీ కూడా బ్లూ కలర్ అండి. ఈ శారీ అయితేను నేను ఈ శారీ మీద కూడా సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా సెట్ చేసుకున్నానో చూపిస్తానండి. ఇది వచ్చేసి పళ్ళండి. ఈ శారీ కూడా నేను Meeshoలో ఏం తీసుకోలేదండి, బయటే తీసుకున్నానండి. మొత్తం ఇవైతే మనం పెట్టెలు పెట్టెలు గడులు వస్తాయి ఫ్రెండ్స్. మధ్యలో కొంచెం అక్కడక్కడ ప్లెయిన్ క్లాత్ మీద డిజైన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ శారీ కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. చూడండి బ్లూకి బ్లూ నాకు ఫోన్లో ఎట్ట కనిపిస్తుంది కానీ బయట అయితే సెట్ అయిందండి. ఆ బ్లూ ఉంది కదండి, స్కై బ్లూ, స్కై బ్లూకి ఈ గడులో స్కై బ్లూ ఉంది కదండి, అట్లా ఇట్లా సెట్ చేసుకున్నానండి. గోల్డ్ కలరు, పింక్ కలరు, అన్ని కలర్ కాంబినేషన్లో ఉందండి. చూడండి నేను అట్లా ఈ శారీ మీద కూడా వేసుకున్నా కూడా బాగుంటుంది అనేసి నేను ఇట్లా కూడా సెట్ చేసుకొని వేసుకుందాం అనుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇట్లా కూడాను.
ఇట్లా మల్టీ కలర్ బ్లౌజులు తీసుకున్నా కూడా మనం 2-3 శారీస్ మీద కూడా సెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తుంటాను ఫ్రెండ్స్. శారీస్ కానీ బ్లౌజ్ కానీ ఎలా ఉన్నాయో నాకు కామెంట్లో చెప్పండి friends. Thank you for watching. Bye friends.